నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. కేంద్రపాలిత ప్రాంతం యానం రీజెన్సీ కళాశాలలో శ్రీ గురుదత్త బ్రాహ్మణ సేవా సమితి ఆధ్వర్యంలో విద్యార్థులకి సంస్కృతంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సంస్కృత భాషను అభ్యసించడంతో పాటు అష్టావధానం చేసిన ఇంజరం గ్రామానికి చెందిన 13 ఏళ్ల నరసింహదేవర జయలక్ష్మి విద్యార్థులకు దేవభాష సంస్కృతం ప్రాముఖ్యత, అష్టావధాన విశేషాలను వివరించారు. మధునా పంతుల సత్యనారాయణమూర్తి అధ్యక్షతన జరిగిన కార్యక్రమానికి బ్రాహ్మణ సేవా సమితి జాయింట్ సెక్రటరీ మధునా పంతుల బుచ్చిరామ శాస్త్రి, టీవీఎస్ఎస్వి ప్రసాదరావు, సిఎస్ఆర్ కృష్ణమూర్తి, రీజెన్సీ కళాశాల ప్రిన్సిపల్ మార్తాండ ప్రసాద్, సేవా సమితి ఉపాధ్యక్షుడు పెద్దింటి లక్ష్మణ ప్రసాద్, దాట్ల దేవదానం రాజు, నాగాభట్ల బుజ్జి బ్రాహ్మణ సేవా సమితి ప్రతినిధులు పాల్గొన్నారు.
10 నిమిషాలు అయ్యేటప్పటికి గ్రహించాం, చాలా తప్పు చేశాం మనం సరస్వతి.
గణపతిం మహాగణపతిం మనసా స్మరామి, మహాగణపతిం మనసా స్మరామి, మహాగణపతిం మనసా స్మరామి, మహాగణపతిం మహాదేవసుతం.
భృంగషండం చలచ్చారుశుండం జగత్ప్రాణసౌండం కనద్దంతకాండం వితద్భంగచండం శివప్రేమపిండం భజే వక్రతుండం భజే వక్రతుండం. శ్రీ మహాగణాధిపతయే నమః.
నిన్న జరిగిన అష్టావధానంలో ఒక పెద్ద ఆయన, ఒక పృచ్ఛకులు ఒక ప్రశ్న అడిగారు. ఆ ప్రశ్నకి అస్సలు ఎటువంటి సంకోచం లేకుండా, ఎటువంటి సెకండ్ థాట్ కూడా ఏమీ లేకుండా వెంటనే అద్భుతమైన ఆన్సర్ చెప్పింది. అసలు ఎవరు కూడా ఊహించరు. ఆయన అడిగిన ప్రశ్న ఏంటంటే, దేవుళ్ళకి ఎందుకు మీసాలు ఉండవు అని ఒక ఆయన అడిగారు. అసలు ఏం సమాధానం చెప్తుందని చెప్పి అందరూ ఇంకా అసలు కనీసం ఊపిరి కూడా పీల్చుకోకుండా తను సమాధానం చెప్పింది. ఏమని చెప్పిందంటే, దేవుళ్ళు ఎవరికి కూడా తామస గుణం ఉండదు, అంటే కోప ప్రవృత్తి లేదు, ఉండదు. వాళ్ళు ఎప్పుడు కూడా అందరూ బాగుండాలన్నటువంటి మంచి ఆలోచనతో ఉండే దేవుళ్ళే, అంతే కదా. వాళ్ళకి ఏం కోపం ఉండదు, మనం తప్పు చేసినా కూడా వాళ్ళకి ఏం కోపం ఉండదు.
నేర్పిద్దామన్న ఆలోచనతోటి అనుకోకుండా అమ్మవారి దయ వల్ల, జగద్గురు కటాక్షం వల్ల పరిస్థితులు కూడా అలా కలిసి వచ్చాయి. అంటే మన సంకల్పం ఎంత దృఢంగా ఉంటుందో, మన ప్రయత్నం ఎంత బాగుంటుందో, దాని పరిస్థితులు కూడా అలాగా కలిసి వస్తూ ఉంటాయి. సో ఆ సంస్కృతం కూడా అంటే మామూలు ఇంటిగ్రేటెడ్ లెర్నింగ్ పాఠశాల అన్ని సబ్జెక్టులు చెప్తారు, దాంతోపాటుగా సంస్కృతం చెప్పేది. ప్లస్ ఇంకోటి ఏంటంటే స్కూల్ మీద వదిలేస్తే ఉపాధ్యాయులు అన్నది కొంతవరకు ప్రయత్నం చేయగలరు. ఫస్ట్ మన ఏదైనా పిల్లలకి ఒకటి నేర్పాలి, అది ఒక సంస్కృతి కానీ సంప్రదాయం కానీ లేకపోతే ఒక విధానం కానీ మంచి కానీ మర్యాద కానీ ఏదైనా సరే మన ఇంటి నుంచి మొదలవ్వాలి. తర్వాత పిల్లలకి నేర్పాలి అంటే మనం ఇప్పుడు లుంగి కట్టుకుని సిగరెట్ కాల్చుకుంటే ఒరేయ్ నువ్వు అలా కూర్చోకూడదురా అంటే వాడు వినడు. ఫస్ట్ మనం ఆచరిస్తేనే వాళ్ళు చేయగలరు. వాళ్ళతో ఒకే ఒక్క పద్ధతి అండి, వాళ్ళు కాదు మనం తిట్టినా వాళ్ళు వినరు, ఒకళ్ళు విన్నట్టు నటిస్తారు మ్యాక్సిమం. మనం తిట్టి ఇలా చెయ్యి అంటే మన భయం కొద్దీ వాళ్ళు నటిస్తారు తప్ప వాళ్ళు నిజంగా ఒకటి ఏదైనా ఒక పరిస్థితి ఒక విషయం నేర్చుకోవాలి అంటే ఒకే ఒక పద్ధతి ఏంటంటే మనం అది వాళ్ళ ముందర ఆచరించి చూపించడమే చిన్న ఒక వయసు వచ్చే వరకు. అంచేత అది తెలుసుకుని సాధ్యమైనంత వరకు నేను మా ఆవిడ కూడా నేర్చుకోవడం, ఎక్కడెక్కడ సంస్కృతానికి సంబంధించిన విషయాలు, తర్వాత శ్లోకాలు, ఛందస్సు అంటే ఏమిటి, కుటుంబ నేపథ్యం కూడా ఉండడం వల్ల కొంచెం కలిసి వచ్చింది. అది నేర్చుకోవడం, దాని దగ్గర కూర్చోబెట్టి అది రాయాలంటే మేము మఠం వేసి కూర్చొని నోట్స్ రాయడమే. అది ఒకవేళ శ్లోకాలు నేర్చుకోవాలంటే మా ఆవిడ మొత్తం ఒక సౌందర్యలహరి మొత్తం దాన్ని నేర్చుకుని ఇంకా అదే పరిస్థితి అదే పద్ధతి కింద తన దగ్గర అలా పాడుతూ ఉండేది. ఇలా చేస్తే కొంత ఆటోమేటిక్గా ఏమవుతుందంటే ఫస్ట్ ఫేక్ అండ్ మేక్ అంటారు. మెకానికల్గా మనం కొంత అలవాటు చేస్తే ఆ తర్వాత వాళ్ళకి ఇంట్రెస్ట్ అనేది పుడుతుంది. పుడుతూనే ఎవరికి అలానా ఇదే నాకు ఇదే ఇంట్రెస్ట్ అనేది ఏమి ఉండదు, అంతే కదా. ఇప్పుడు స్కూల్లో పిల్లవాడు వాడంతటి వాడు నిర్ణయించుకుని స్కూల్కి వెళ్ళడు. వాళ్ళ తల్లిదండ్రులుగా మనం ఎంక్వైరీ చేస్తాం, ఇది ఎంత మంచి స్కూలు, టీచర్లు బాగా చెప్తున్నారా లేదా, వీళ్ళకి బాగా వచ్చిన స్కూలా లేదా, ఇవన్నీ మనం ఎంక్వైరీ చేస్తాం. అలాగే.